Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్య వేద గృహవాస్తు ధర్మము సామాన్య మానవుడు కట్టుకునే ఇళ్ళ గురించి మనం చేసేటటువంటి ఈ ప్రయాణంలో కామెంట్స్, చక్కని కామెంట్స్ పెడుతున్నారు. అందువల్ల ఆ కామెంట్స్కి కూడా వివరణ ఇవ్వాలి. ప్రజల్లో వాస్తు శాస్త్రీయమైనది అని, ఇది వాడచ్చు ఇది వాడరాదు అని చెప్పినప్పుడు ఒక ప్రకృతి ధర్మంతో ఏ రకంగా అది కనెక్ట్ అయ్యి ఉంది అని చెప్పేటటువంటి ఈ యొక్క విషయంలో మనకి the piano 4276 అనేటటువంటి ఒక సబ్స్క్రైబరు చాలా చక్కని ప్రశ్న అడిగారు. సార్, మరి పూర్తిగా దిక్కులు మూలలుగా, ఆ మూలలు దిక్కులుగా ఇలాంటి పూర్తిగా డిగ్రీలు తిరిగిపోయిన స్థలాల పరిస్థితి ఏంటి సార్ అని చెప్పి చెప్పారు వారు. చాలా మంచి ప్రశ్న వేశారండి. మీ పరిశీలాత్మకమైనటువంటి దృక్పథానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ యొక్క వీడియో తెలుసుకునే ముందు అసలు కొన్ని కాన్సెప్ట్స్ తెలుసుకుంటే కానీ ఇది అర్థం కాదని అనిపించింది. అందుకని ఒక 2-3 వీడియోస్లో ఒక 4-5 నిమిషాల విడిదిలో చెప్తే చివరి వీడియోలో మీకు సమాధానం దొరకవచ్చు. దయచేసి మన ఛానల్ ప్రజలందరికీ తెలవడానికి కొంత సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా కామెంట్ చేయండి. కామెంట్ పెట్టండి. ఈ యొక్క వీడియో ఒకటి చెప్తున్నానంటే మీ మనసాక్షికి ఏదో అనిపిస్తే అది పెట్టండి, కానీ కామెంట్స్ దయచేసి పెట్టండి. తద్వారా నలుగురు ప్రజలకి ఈ ఛానల్ తెలిసే అవకాశం ఉంటుంది. అయ్యా, ఫస్ట్ దిక్కులేంటి విదిక్కులేంటి అనేది మనకు తెలిస్తేనే కదా మనం ఈ పని చేసేది. అందువల్ల ఏంటంటే ఈ నాయన దీని మీద కాన్సన్ట్రేట్ చేయగలవా? ఓకే, ఇది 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 ఒక్కటి కనపడినా చాలు, నేను కొంచెం కనపడినా చాలు, జూమ్ చేయొచ్చు, లేదా నువ్వు దిగి దీన్ని షూట్ చేస్తావన్నా చేయొచ్చు. అక్కడి నుంచి బాగుందమ్మా, ఓకే డన్. ఇక్కడ మనకి వాస్తు పరిభాషలో ఒక 8 డైరెక్షన్స్ కింద ఒక ఎజ్యూమ్ చేసుకుంటాం. ఈ యొక్క భూమి మీద మనం ఉన్నాం కాబట్టి సూర్యుడి యొక్క సంచారాన్ని బట్టి మనకు జియోగ్రఫికల్గా మన ఏరియా ఎప్పుడైతే ఇటుపక్క నుంచి వస్తాడో దాన్ని ఒక తూర్పు దిక్కుగా మనం చెప్పి అనుకున్నాం అనమాట. సో ఈ రకంగా ఏంటంటే మనకి 4 భౌగోళికమైనటువంటి దిక్కులు ఉంటాయి, తెలుసుకోండి. అవి డైరెక్షనల్ థింగ్స్ అని చెప్పి చెప్తాము. అంటే ఉత్తరము, తూర్పు, దక్షిణము, పశ్చిమము, వీటిని మనం డైరెక్షన్స్ అంటాము, జియోగ్రఫిక్ డైరెక్షన్స్ అంటాము అన్నమాట. ఇల్లు కట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ డైరెక్షన్స్కి అలైన్మెంట్ చేసి ఇల్లు కట్టుకోండి అని చెప్పి చెప్తున్నాం అన్నమాట. అదే రకంగా 2 డైరెక్షన్స్కి మధ్యలో ఉండేదాన్ని విదిక్కు అంటారు, లేదా యాంగులర్ డైరెక్షన్ అంటారు అన్నమాట. సో దాన్ని మనము చూద్దాం. ఇప్పుడు మనం ఉత్తరం నుంచే మొదలు పెట్టాం కాబట్టి నాయన ఉత్తరానికి తూర్పుకి ఒక 90 డిగ్రీల వేరియేషన్తో మనం చూస్తున్నాం. ఎందుకంటే భూమి అనేది ఒక గ్లోబ్ అనుకునేటప్పుడు, ఈ యొక్క గ్లోబ్ అనుకునేటప్పుడు ఇది 360 డిగ్రీలు కాబట్టి నాలుగు దిక్కుల్ని మనం ఏం చేస్తున్నాము, 360 డిగ్రీలు డివైడెడ్ బై 4 కొట్టినప్పుడు ఒక 90 డిగ్రీలు వస్తుంది అనమాట. అందువల్ల ప్రతి దిక్కు ఇంకొక దిక్కుకి 90 డిగ్రీల దీంతో డిఫరెన్షియేట్ చేయబడి ఉంటుంది అనమాట. సో ఉత్తరాన్ని మనం ఆ రకంగా 0 డిగ్రీస్ అని ఇచ్చాము. లేదంటే ఒక ప్రదక్షిణ చేసి వచ్చినప్పుడు అక్కడ 360 డిగ్రీలు వస్తుంది. సో 0 అన్నా 360 డిగ్రీలు అన్నా మనం కంపాస్ తీసుకునేటప్పుడు అది ఉత్తరం దిక్కు సూచిస్తుంది అని చెప్పి మనం తెలుసుకోవడానికి మాత్రమే. అదే రకంగా అక్కడి నుంచి ఒక ప్రదక్షిణాక్రమంగా వచ్చినప్పుడు ఒక 90 డిగ్రీలు చూపెట్టే చోట ఈస్ట్ అని మనం ఎజ్యూమ్ చేసుకోవాలి. అంతవరకే డిగ్రీల ప్రస్తావన, డైరెక్షన్స్ ఎటుపక్క ఉన్నాయో తెలుసుకోవడానికి మాత్రమే. అక్కడి నుంచి ఇంకొక ప్రదక్షిణా క్రమంగా వచ్చాం. చూడండి, ఒక ప్రదక్షిణా క్రమంగా వచ్చాం ఒక 90 డిగ్రీలు. మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకొక ప్రదక్షిణా క్రమంగా వచ్చాము, 180 డిగ్రీలు దక్షిణం వచ్చింది. మళ్ళీ ఇక్కడి నుంచి ప్రదక్షిణా క్రమంగా ఇంకొక 90 డిగ్రీలు వచ్చాము. ఆ 180కి 90 కలిపితే 270. అంటే మనం కంపాస్ నార్త్ 0కి పెట్టినప్పుడు ఆ 270 ఉండే చోట వెస్ట్ చూపిస్తుందని అర్థం చేసుకోవాలి.